ఈరోజు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం గాంధీనగర్ గ్రామంలో సిద్ధబోయిన వారి ఇలవేల్పు శ్రీ సమ్మక్క సారలమ్మ టెంపుల్ ప్రాంగణానికి విచ్చేసినటువంటి ఆదివాసీ 9 తెగల సమన్వయకర్త, అలాగే ఆదివాసీ తెలంగాణ జాక్ చైర్మన్ గారు అటువంటి సుంచ రామకృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, అలాగే ఉద్యోగులకి, యువజన సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం ఏదైతే లంబాడీలను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పేసి ముక్త ఖండంతో పోరాడుతున్నామో, అందులో భాగంగా మా భద్రాచలం ధర్మయుద్ధం, మహబాదు, ఏటూరునాగారం, మన ఆసిఫాబాద్లో, ఊట్నూరులో కూడా భారీ ఎత్తున సభలు జరగడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా, ఆదివాసీ 9 తెగల ప్రజలందరూ కూడా లంబాడీలను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పేసి డిమాండ్తో పోరాడే క్రమంలో ఆదివాసీ 9 తెగల సమన్వయకర్త గారు మనకు సమ్మక్క తల్లి పుట్టినిల్లైనటువంటి చిరుమల్లలో డిసెంబర్ 4వ తారీఖున ధర్మయుద్ధం కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆదివాసులందరూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే డిసెంబర్ 9 ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి కూడా మనం మన వెలుపులందరినీ కూడా దైవభక్తులు కోరుకొని ఈ ప్రజా పోరాటం ఇలాగే ముందుకు కొనసాగాలని చెప్పేసి ఈ సందర్భంగా ముగిస్తున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసి, జై ఆదివాసి.
సమ్మక్క గాంధీనగర్ కొత్తగూడ మండల్ గ్రామానికి విచ్చేసినటువంటి 9 తెగల సమన్వయకర్త సుంచ రామకృష్ణ గారికి మా గాంధీనగర్ గ్రామ దేవ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సిరిమల్ల కార్యక్రమాన్ని మరి మా గుడి ప్రాంగణంలో ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటిది. అట్లాగే ముందుగా ఈ గుడి నిర్మాణానికి సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి డాక్టర్ అనసూయ గారు, గిరిజన మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి, మా గుడి నిర్మాణానికి శాంక్షన్ చేసింది. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లాగే చిన్న విజ్ఞప్తి, ఆ గుడి నిర్మాణంతో పాటు ధూప దీప నైవేద్యం ఖర్చులకు ఇక్కడ చేస్తున్నటువంటి మా ఆదివాసీ విధానంలో పూజారి అంటాం, ఆ పూజారికి ధూపదీప నైవేద్యం కింద కొంత ఆర్థిక సహాయం చేయవలసిందిగా మేము మరి మన మంత్రి గారిని చిన్న విన్నపించుకుంటున్నాం సార్. అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై ఆదివాసి,
జై ఆదివాసీ.
సందీప్, నువ్వు మాట్లాడదా? మాట్లాడు.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై జై ఆదివాసి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. చలో చిరుమల్ల, చలో చిరుమల్ల, చలో చిరుమల్ల. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. జై సమ్మక్క తల్లి, జై సమ్మక్క తల్లి.